మన సౌత్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సినిమాలకి మెయిన్ సీజన్ సంక్రాంతి. ముఖ్యంగా మన తెలుగు సినిమాలకి సంక్రాంతి ఫెస్టివల్ బాగా కలిసి వస్తుంది.
ది
సంక్రాంతి ఫెస్టివల్ కి స్టార్ హీరోల సినిమాల దగ్గర నుంచి చిన్న సినిమాల వరకు ఆల్మోస్ట్ అన్ని రకాల సినిమాలు, ముఖ్యంగా తమిళ సినిమాలు కూడా మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అవుతుంటాయి. ఇలాంటి టైంలో కాంపిటీషన్ అనేది చాలా వరకు కామన్. కానీ ప్రతిసారి కూడా ఒక స్టార్ హీరో సినిమాతో పాటు చిన్న సినిమా పోటీ పడటం అనేది కామన్. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇద్దరు స్టార్ హీరోలు ఒకేసారి సినిమాలను రిలీజ్ చేస్తే ఆ రెండు సినిమాలు కూడా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయితే ఆ రెండు సినిమాలకి కూడా ప్రమోషన్స్ పరంగా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తే ఆడియన్స్ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు.
తే
ఆ రెండు సినిమాల్లో ఏ సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వబోతోంది, సంక్రాంతి విన్నర్ ట్యాగ్ ని ఏ సినిమా సాధించబోతోంది? ఈ రేస్ లో ఈసారి మన మెగాస్టార్ Chiranjeevi మన శంకర వరప్రసాద్ గారు సినిమాతో పాటు rebel star Prabhas the Raja Saab cinema అయితే ఉంది.
ఈ రెండు
రెండు సినిమాలకి బడ్జెట్ పరంగా, స్కేల్ పరంగా, రిలీజ్ పరంగా చాలా వరకు డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. కానీ రెండు సినిమాల్లో ఉన్న సిమిలర్ కంటెంట్ ఏంటి అంటే ఎంటర్టైన్మెంట్. రెండు సినిమాల మెయిన్ పాయింట్ కూడా ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయడం మాత్రమే. అలాంటి రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర వరుసగా పోటీ పడబోతున్నాయి. రెండు సినిమాల రిలీజ్ కి దాదాపు నాలుగు రోజుల గ్యాప్ అయితే ఉంది. ముఖ్యంగా బాక్స్ ఆఫీస్ రిలీజ్ పరంగా కూడా చాలా వరకు డిఫరెన్సెస్ వచ్చే అవకాశం అయితే ఉంది. The Raja Saab cinema తొమ్మిదవ తారీఖున రిలీజ్ అయితే మన శంకర వరప్రసాద్ గారు సినిమా పన్నెండవ తారీఖున రిలీజ్ అవ్వబోతోంది. ముందుగా రాజాసాబ్ సినిమా విషయానికి వస్తే డైరెక్టర్ మారుతి మన రెబల్ స్టార్ Prabhas కాంబినేషన్ లో వస్తున్న ఫస్ట్ మూవీ.
ఇది
సినిమా పైన ఫస్ట్ నుంచి ఆడియన్స్ కి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. మరీ ముఖ్యంగా మారుతి కాంబినేషన్ లో వస్తున్న సినిమా కాబట్టి మన Prabhas లాస్ట్ మూవీస్ అయిన రాజాసాబ్ సినిమా, సాహో సినిమాలను దృష్టిలో పెట్టుకుని ఆడియన్స్ దగ్గర నుంచి Prabhas ఫ్యాన్స్ వరకు ఇప్పటి వరకు ఈ సినిమా పైన లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు.
ఆడియన్స్
కానీ ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నింటినీ ఈ సినిమా ట్రైలర్ అయితే మార్చేసింది. రీసెంట్ గా రిలీజ్ అయిన the Raja Saab two point O trailer అద్దిరిపోయింది.
సినిమా
సినిమాలో ఎంటర్టైన్మెంట్ తో పాటు కంటెంట్ కూడా బలంగానే ఉండబోతుందని అర్థమైంది. అయితే మన డైరెక్టర్ మారుతి రీసెంట్ గా ఇంటర్వ్యూస్ లో ఈ సినిమా ట్రైలర్ లో ఆడియన్స్ చూసిన దానికి భిన్నంగా అయితే చెప్పారు.
అయితే ఈ సినిమా
సినిమా ఎలా ఉండబోతోంది, ఎలా ఉండబోతోంది అని ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు ఒక విధంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినిమాకి నెగటివిటీ అయితే చాలానే ఉంది. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంటే మాత్రం వెయ్యి కోట్ల టార్గెట్ ని ఈజీగా దాటేస్తుంది. ఇప్పటి వరకు మన రెబల్ స్టార్ Prabhas చేసిన ప్రతి ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర డే వన్ రోజు వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించాయి. ఆ సినిమాకి డిజాస్టర్ టాక్ వచ్చినా కానీ వంద కోట్ల కంటే ఎక్కువ కలెక్షన్లే వచ్చాయి. అలాంటి స్టార్ హీరో చేస్తున్న సినిమా the Raja Saab. ఈ సినిమాకి కూడా వంద కోట్లు అనేది చాలా ఈజీ అనే చెప్పాలి. ఇంకా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ పరంగా మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఆల్మోస్ట్ నాలుగు వందల పది కోట్ల రేంజ్ లో ఉండే అవకాశం అయితే ఉంది. అంటే ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నాలుగు వందల పది కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించాలి.
అంది
వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర షేర్ పరంగా ఈ సినిమా ఆల్మోస్ట్ రెండు వందల కోట్లకు పైగా షేర్ ని సాధించాల్సి ఉంటుంది.
ఉంది
నిజంగా మన రెబల్ స్టార్ Prabhas కి ఇది చాలా వరకు ఈజీ టార్గెట్ అనే చెప్పాలి.
ఒకవేళ సినిమాకి డిజాస్టర్ టాక్ వస్తే ఏమో కానీ సూపర్ హిట్ టాక్ కానీ అబోవ్ యావరేజ్ టాక్ కానీ వస్తే మాత్రం ఈ cinema world wide box office దగ్గర చాలా ఈజీగా ఐదు వందల కోట్ల మార్క్ ని దాటేస్తుంది. డే వన్ రోజే ఈ సినిమాకి వంద కోట్ల నుంచి నూట యాభై కోట్ల రేంజ్ లో ప్రిడిక్షన్ అయితే ఉంది. ఒకవేళ డే వన్ రోజు ఈ సినిమాకి నూట ఇరవై కోట్ల గ్రాస్ వస్తే మాత్రం almost thirty five percent collections ఈ సినిమాకి డే వన్ రోజు వచ్చేసినట్టే అని చెప్పాలి. ఈ లెక్కను చూసుకుంటే ఫస్ట్ వీకెండ్ కి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా తొంభై శాతం కలెక్షన్లు సాధించేస్తుంది. దీని అర్థం ఏంటంటే మన శంకర వరప్రసాద్ గారు సినిమా రిలీజ్ అయ్యే టైం కి the Raja Saab cinema break even target ని దాటేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ సూపర్ హిట్ టాక్ వస్తే. లేదు సినిమాకి అబోవ్ యావరేజ్ టాక్ వచ్చినా కానీ ఆల్మోస్ట్ ఎనభై శాతం కలెక్షన్స్ ని త్రీ డేస్ లోనే సాధించేస్తుంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒకవైపు ఫెస్టివల్ సీజన్ ఉంటే మరోవైపు ఆల్మోస్ట్ టెన్ డేస్ హాలిడేస్ ఉండటం ఈ సినిమాకి బాగా ప్లస్ అవుతుంది. భారీ కాంపిటీషన్ లో రాబోతున్న the Raja Saab cinema super hit అవ్వడానికి వంద శాతం ఛాన్సెస్ అయితే ఉన్నాయనే చెప్పాలి. తమిళ్ లాంగ్వేజ్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ అనేది జననాయకన్ సినిమా రివ్యూ మీద ఆధారపడి ఉంటుంది. మన దళపతి విజయ్ లాస్ట్ మూవీ కాబట్టి తమిళ్లో the Raja Saab cinema theatres పరంగా కలెక్షన్స్ పరంగా ఎలా ఉండబోతున్నాయో చూడాల్సి ఉంది. కానీ మన మెగాస్టార్ సినిమా వచ్చేలోపు the rebel star Prabhas the Raja Saab cinema save అవ్వాలి అంటే ఈ సినిమాకి డే వన్ రోజే ఆల్మోస్ట్ సూపర్ హిట్ టాక్ అయితే రావాల్సి ఉంది. మరికొన్ని గంటల్లో ఈ సినిమాకి సంబంధించి ఎన్ని థియేటర్స్ లో రిలీజ్ అవ్వబోతోంది, వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎక్కడ బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది, మరొక స్పెషల్ వీడియో అయితే మీకోసం రెడీగానే ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. ఇంకా మన megastar Chiranjeevi director Anil Ravipudi combination లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారి సినిమా విషయానికి వస్తే ఈ సినిమా చాలా సేఫ్ గేమ్ అనే చెప్పాలి. ఫ్యామిలీ ఆడియన్స్ కి ఈ సినిమా ఈజీగా నచ్చేస్తుంది. సినిమా ఎలా ఉన్నా సరే బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవడం ఖాయమనే చెప్పాలి. సినిమాకి ఏదైనా మైనస్ పాయింట్ ఉంది అంటే వేరే సినిమాలకి వచ్చే రెస్పాన్స్ ని బట్టి ఈ సినిమా పైన ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది. కాంపిటీషన్ లో ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఏడు సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. The Raja Saab cinema release అయ్యి ఆల్మోస్ట్ నాలుగు రోజులు కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆ సినిమా ఇంపాక్ట్ మెగాస్టార్ సినిమా పైన ఉండకపోవచ్చు. కాంపిటీషన్ ఎలా ఉన్నా కానీ మన మెగాస్టార్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయితే వార్ వన్ సైడ్ అయిపోవడం ఖాయమనే చెప్పాలి. అలాంటిది కాంపిటీషన్ గురించి ఆలోచించాల్సిన పనేముంది అంటారా? సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అవుతున్న ప్రతి ఒక్క సినిమా కూడా ఫ్యామిలీ ఎంటర్టైనర్, ప్రతి ఒక్కటి కూడా రీజనల్ లాంగ్వేజ్ లోనే రిలీజ్ అవుతోంది. అందరి టార్గెట్ కూడా ఫ్యామిలీ ఆడియన్స్. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం మన శంకర వరప్రసాద్ గారు cinema break even target almost నూట నలభై కోట్ల రేంజ్ లో ఉండే అవకాశం అయితే ఉంది. అంటే ఈ cinema world wide box office దగ్గర మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించాల్సి ఉంటుంది. ఇది మన మెగాస్టార్ కి ఈజీ టార్గెట్ అనే చెప్పాలి. మన మెగాస్టార్ సినిమాకి ఒక నార్మల్ కమర్షియల్ సినిమాకి ఈ రేంజ్ లో కలెక్షన్ వస్తుంది. అలాంటిది ఈసారి మన శంకర వరప్రసాద్ గారి సినిమా డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్ లో సినిమా కాబట్టి సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ కి ఫస్ట్ ప్రయారిటీ ఈ సినిమానే ఉంటుంది.
ఈ సినిమాకి డే వన్ రోజు ఆల్మోస్ట్ యాభై శాతం రికవరీ అయ్యే అవకాశం అయితే ఉందని మన తెలుగు సినిమా వర్గాలు కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా కాంపిటీషన్ లో ఎన్ని సినిమాలు ఉన్నప్పటికీ కూడా మెగాస్టార్ సినిమా పక్కా త్రీ డేస్ లోనే ఆల్మోస్ట్ తొంభై శాతం కలెక్షన్లు సాధించేస్తుంది అని, ప్రాఫిట్స్ రావడం కూడా చాలా ఈజీ అని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తుంది.
ఒకవేళ
ఒకవేళ మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి సూపర్ హిట్ టాక్ కాకుండా బ్లాక్ బస్టర్ టాక్ పడితే మాత్రం ఈ సినిమాకి ఐదు వందల కోట్లు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఫ్యామిలీ ఆడియన్స్ కి ఒక్కసారి సినిమా నచ్చితే మాత్రం ఆ సినిమా రిపీట్స్ లో చూసే అవకాశం కూడా ఉంది. మన డైరెక్టర్ అనిల్ రావిపూడిని కూడా తక్కువ అంచనా అయితే అస్సలు వేయలేదు. లాస్ట్ టైం ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది అంటే ఈసారి దిమ్మ తిరిగే రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ తో రాబోతున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా డే వన్ రోజే మన మెగాస్టార్ కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమా డే వన్ రోజు ఆల్మోస్ట్ యాభై శాతం కలెక్షన్స్ ని సాధించేస్తుంది. Main festival almost four days ఉంది కాబట్టి అందరి ఫస్ట్ ప్రయారిటీ కూడా మెగాస్టార్ మూవీ అవుతుంది. కాబట్టి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవడం చాలా ఈజీ అని చెప్పాలి.
అంతేకాకుండా
అంతేకాకుండా ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా టీం రిలీజ్ చేసిన ప్రతి ఒక్క ప్రమోషనల్ కంటెంట్ కూడా బ్లాక్ బస్టర్ అయింది.
సినిమాలోని
టీజర్ దగ్గర నుంచి సాంగ్స్ వరకు రీసెంట్ గా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా అద్దిరిపోయింది.
కు
ఇంకా మన వెంకీ మామ మెగాస్టార్ కాంబినేషన్ వచ్చిన సాంగ్ అయితే మెగా ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించింది.
మెగా థియేటర్స్
థియేటర్స్ లో ఈ సినిమా సంక్రాంతి ఫెస్టివల్ ని ముందుగానే తీసుకురావడం ఖాయమని చెప్పాలి.
మన
రెబల్ స్టార్ Prabhas రాజాసాబ్ సినిమా ఇంకా మన శంకర వరప్రసాద్ గారు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డే వన్ రోజు ఎన్ని కలెక్షన్లు సాధిస్తాయని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్స్ లో తెలియజేయండి.
సినిమాలు
ఈ రెండు సినిమాల్లో మీరు ముందుగా ఏ సినిమాకి వెళ్ళాలి అనుకుంటున్నారో కూడా మాకు కామెంట్స్ లో తెలియజేయండి. సంక్రాంతి సినిమాలకు సంబంధించి దగ్గర నుంచి లేటెస్ట్ అప్డేట్స్ వరకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా మన ఛానల్లో అవైలబుల్ గానే ఉంటుంది.
కలెక్షన్స్ కు.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you soon.